నీ హృదయంలో ఈ రాత్రి విడుదల లేని పాపం ఉంటే, ఈ రాత్రి నేను బలహీనతల్లో ఇంకా ఉంటే, ఇంకా నీవు భక్తిపరుడుగా కాలేకుండా లోపల శక్తి లేకుండా జీవిస్తుంటే, ఆ లోపల ఉన్న తీగలను బట్టి నీ కుండ, నీ హృదయం పాడైపోయింది. ఇప్పుడు ఈ కుండంతా ఏమైపోయిందంటే ఆ యొక్క తీగలతో నింపబడింది. వీడు తీసుకొచ్చి ఆ సంఘం అనే కుండలో దీన్ని పోసాడు. ఆ పొయ్యి మీద ఉన్న కుండలో దీన్ని పోసాడు. ఎప్పుడైతే కుండలో పోసాడో కొద్దిసేపటికి ఆహారం అంతా పాడైపోయింది. ఆహారం అంతా పాడైపోయింది. ఒక్కడ వల్ల ఊరంతా చెడుతుంది. అర్థమవుతుంది చెప్పేది? ఒక్కడ వల్ల. ఏమంటే ఒక నువోక్రాన్ బాటిల్ తీసుకొచ్చి, మోనోక్రాన్ బాటిల్ తీసుకొచ్చి, ఒకడు బాటిల్ అంతా తాగాల్సిన అవసరం లేదు, ఒక స్పూన్ తాగితే చాలు చావడానికి. పాపం వాడు మొత్తం చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందా? ఒక చిన్న బలహీనతే, ఒక చిన్న పాపమే, ఒక చిన్నదేగాని అనుకుంటున్నావు, కానీ అది నీ జీవితాన్ని అలాగ ఒక కొరుకుడు వ్యాధిలాగా, కొరుకుడు పుండులాగా.